నమస్తే, welcome to TV999 news. Bhadradri Kothagudem జిల్లా పినపాక నియోజకవర్గంలోని గిరిజన ప్రాంతాల్లో అశ్వాపురం, మణుగూరు, పినపాక మండలాల్లో ప్రైవేటు విద్యా సంస్థల్లో చదివిస్తున్న తల్లిదండ్రులు అధిక ఫీజులు కట్టలేక ఆస్తులు అమ్ముకుంటున్న ప్రజలు అని ఏ విద్యా సంస్థలలో విద్యార్థులు చదువుతున్నారో అక్కడే పాఠ్య పుస్తకాలు, దుస్తులు, బ్యాగులు, షూలు కొనాలి అనే నిబంధనలు పెట్టి విద్యార్థుల తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నారని, విద్యా హక్కు చట్టం ప్రకారం 25% ఉచిత విద్య అందించాలని ప్రభుత్వం నిబంధనలు ఎక్కడా ప్రైవేటు విద్యా సంస్థలు అమలు కావడం లేదని, అర్హత ఉన్న ఉపాధ్యాయులతో విద్యా బోధన జరగడం లేదని, 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఫీజుల పట్టికను ప్రభుత్వం ప్రకటించాలని, ప్రైవేటు విద్యా సంస్థల్లో అధిక ఫీజులు నియంత్రించి ప్రభుత్వ విద్యాలయాల్లో మెరుగైన వసతులు కల్పించి అన్ని వర్గాల ప్రజలకు విద్యా అవకాశాలు కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన విద్యావంతులు సామాజికవేత్త కర్ణి రవి.
పినపాక నియోజకవర్గం. నేను ప్రస్తుతం మణుగూరు కోర్టులో న్యాయవాదిగా వృత్తి చేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రం రేపు 2 జూన్ 12వ తారీఖున ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేటు పాఠశాలలు ఓపెన్ అవుతున్నాయి. ఈ తెలంగాణ రాష్ట్రంలో 119 నియోజకవర్గాల్లో పినపాక నియోజకవర్గం పూర్తిగా ఏజెన్సీ నియోజకవర్గం, చాలా వెనుకబడిన గ్రామం. ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు అనేటివి ఇష్టానురీత్యా పెంచుకుంటూ పోతున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఫీజులు పెంచుతూ ఉన్నారు. దాంతోపాటు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం పుస్తకాలు, బ్యాగులు, షూస్ అన్నీ కూడా వాళ్ళ స్కూల్లోనే కొనాలి, లేదా వాళ్ళకు అనుబంధంగా ఉన్నటువంటి ఒక షాపుని పేరు చెప్పి ఆ షాప్లో కొనుగోలు చేయాలని చెప్పి తల్లిదండ్రులకు వాట్సాప్ ద్వారా, పేపర్ల ద్వారా వాళ్ళకు ఒక మెసేజ్ రూపంలో పంపుతున్నారు. ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఖచ్చితంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకులు, పత్రికా విలేకరులు, తర్వాత వివిధ మేధావులు వాళ్ళందరూ కూడా ఒక విద్యా హక్కు చట్టం ప్రకారము, విద్యా హక్కు చట్టం 2009 ప్రకారము 25% ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. కానీ ఏ ప్రైవేట్ స్కూల్లో అమలు కావట్లేదు. అదేవిధంగా పత్రికా విలేకరులకు పిల్లలకు కూడా 50% ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, అది కూడా అమలు కావడం లేదు. కర్నూడిదే బర్రె అన్నట్టుగా ప్రభుత్వ పాఠశాలలో చాలా వరకు ఈరోజు బడిపాట కార్యక్రమం పెట్టి జూన్ 6 నుంచి ఇళ్లకు పోయి చేస్తున్నారు. అదేవిధంగా మనం కూడా మన వంతు బాధ్యతగా ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా ఫీజులు తగ్గించాలి. దీనిపైన డిఈఓ, ఎంఈఓ నియంత్రణ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి. ప్రతి స్కూల్లో ఫీజుల పట్టిక 1వ తరగతి యూకేజీ నుంచి LKG, first class, 10th class వరకు జీవో నెంబర్ 1 ప్రకారము ప్రభుత్వ పాఠశాలలు అంటే గవర్నమెంట్ నిర్ణయిస్తుంది. ఆ ఫీజులు ఎంత ఉన్నాయి, వీళ్ళ స్కూల్లో ఫీజులు ఎంత ఉన్నాయి అని ఒకసారి దృష్టి పెట్టండి. ఎంఈఓ గారు, డిఈఓ గారు, కలెక్టర్ గారు మీరు పర్యవేక్షణ చేయండి. పినపాక నియోజకవర్గంలో ప్రైవేటు పాఠశాల యొక్క అగమ్య గోచరాన్ని వాళ్ళ ఇష్టానురీత్యా వాళ్ళకు వచ్చిన మార్కులను చూపించి పబ్లిసిటీ చేస్తున్నారు. పబ్లిసిటీ చేయడం చట్టరీత్యా నేరం అని చెప్పి తెలంగాణ గవర్నమెంట్ చెప్తుంది. కానీ పాంప్లెంట్ల రూపంలో, వాట్సాప్ల రూపంలో, ఫేస్బుక్ల రూపంలో వాళ్ళు రకరకాల మౌత్ క్యాన్సింగ్ చేస్తూ పినపాక నియోజకవర్గంలో చేస్తున్నారు. ప్రైవేట్ స్కూల్లో పేదవాడు చదువుకు దూరం అయిపోయి ఏదైతే ఈ గంజాయి, డ్రగ్స్ ఇలాంటివి వాటికి తాగుడుకు బానిసలయ్యి చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మనందరం కూడా రాజకీయ నాయకులు, విలేకరులు, తర్వాత మేధావులు, లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు అందరం కలిసి ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజుల మీద యుద్ధం చేద్దాం, ఫీజులు తగ్గిద్దాం, బంగారు భవిష్యత్తు కోసం విద్యార్థులకు మనం పునాది వేద్దాం. మీ అందరూ కూడా కలిసి రావాలని, ఫీజుల నియంత్రణకు కృషి చేయాలని చెప్పేసి ఎంఈఓ గారిని, డిఈఓ గారిని, పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు గారిని చేతులెత్తి జోడిస్తూ వేడుకుంటున్నాను.